డెవిల్స్ టవర్ ఒక ప్రకృతి అద్భుతం. డెవిల్స్ టవర్ అనేది అమెరికా దేశంలోని వైయోమింగ్ రాష్ట్రంలో ఉన్న ఒక పెద్ద పర్వతంలా కనిపించే రాతి పలక. ఇది పొడవుగా పైకి లేచి, చుట్టూ గుండ్రంగా, నిటారుగా ఉన్న ఒక రాతి గుట్ట. ఇది చూడటానికి అద్భుతంగా, ఆశ్చర్యంగా ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక్కసారిగా భూమి నుండి నేరుగా పైకి లేచినట్లుగా కనిపిస్తుంది. చుట్టూ కొండలు లేకుండా ఒక్కటే ఒంటరిగా ఉంది. దానిమీద మడతలు వేసినట్టుగా గీతలు కనిపిస్తాయి. మిలియన్ల ఏళ్ల క్రితం భూమి లోపల నుండి వేడి లావా పైకి వచ్చినప్పుడు భూమి పైకి పొంగకుండా లోపలే గడ్డకట్టిపోయింది. ఆ తరువాత వర్షాలు, గాలులు చుట్టూ ఉన్న మట్టి మరియు సున్నపు రాళ్లను చెరిపేశాయి. చివరికి మిగిలింది ఏమిటి? ఈ గట్టి రాతిగుట్ట, గర్వంగా పైకి లేచిన ప్రకృతి అద్భుతం. స్థానిక రెడ్ ఇండియన్ తెగల వారికి ఈ డెవిల్స్ టవర్ పవిత్ర స్థలం. వాళ్లు ఒక పురాణం చెబుతారు. ఒక భారీ ఎలుగుబంటి పిల్లల్ని తరుముతోంది. పిల్లలు దేవుడిని ప్రార్థించగా భూమి ఒక్కసారిగా పైకి లేచింది. ఎలుగుబంటి ఎక్కే ప్రయత్నంలో గుట్టపై గోరుతో గీతలు గీసింది. ఈ గీతలే మనం ఇవాళ చూస్తున్న గీతలు. ఎత్తు సుమారు పన్నెండు వందల అరవై ఏడు అడుగులు అనగా మూడు వందల ఎనభై ఆరు మీటర్లు. ఇది అమెరికాలో మొట్టమొదటి నేషనల్ మాన్యుమెంట్గా పంతొమ్మిది వందల ఆరులో ప్రకటించారు. ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు దీన్ని చూడడానికి వస్తారు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మన అద్భుతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకో అద్భుతమైన విషయాలతో కలుద్దాం. ఉంటాను, బాయ్.